సో పెద్దమ్మా, జగనన్నకే మన ఓటు.
జగనన్నకే మన ఓటు, జగనన్నకే మన ఓటు.
ఆ? అంతా జగనన్నకే అందరూ. ఆ? ఏం పెద్దనా?
ఎవరు చెప్పినా తరపున సార్ మేము మా ఊరు
జగనన్నకే,
ఆ, యా ఊరు మీ ఊరు?
ఆయనకే కాకులారం.
కాకులారం. ఆ, ఉం.
ఏమో సార్, ఆయన జగనన్న రొంత జాగ్రత్తలు ఉండాలని మాకు కూడా కోరిక ఉంది.
రాళ్ళు వేయిస్తా మిందుకు వస్తుంది అది.
ఏమమ్మా వాళ్ళు
మహానుభావుడు ఎట్టెట్ట తెలుగు అనుకుంటాడో ఏమో, భయం, దాంతోనే భయం.
బోండా ఉమా అని మా ఎమ్మెల్యే మనుషులు మా వాళ్ళు పట్టుకున్నారు.
విజయవాడ.
పట్టుకున్నారు సార్.
ఆ, పట్టుకున్నారు.
పట్టుకో నా కొడుకు నిమిషాలు వచ్చినాయా కాలికి.
ఆ, అవన్నీ చేసింటారు పోలీసు వాళ్ళు. పెద్ద కేసు కదా అది, ముఖ్యమంత్రి మీద దాడి అంటే.
ఖాళీ నా కొడుకు ఒక్కరు
ఆ? అదే బాణంతో పాటు కొట్టింటే వెళ్ళిపోతావు లోపలికి.
ఇంకేమున్నా
వాడికి రాయి దొరికింది కాబట్టి సరిపోయింది.
సరిపోయింది.
ఇంకా సంపాలని ప్లాన్ చేసింటే బాణంతో కొడితే ఏముండమ్మా, అంతకన్నా పెద్ద బాణాలు ఉన్నాయి.
ఏముండదే, ఎగిరిపోతుంది.
సరేమ్మా, ఇంకోతూ జగన్ ఆశీర్వదించండి అమ్మా.
చేసి
జగనన్న గెలుస్తాడు సార్,
ఏం కాదు జగన్,
జగనన్నే గెలచాలి సార్.
జగనన్నే వస్తాడు.
ఆ, మీ ఆశీర్వాదాలు ఉండగా జగన్కి ఏమీ కాదు.
ఆయనే,
ఆ?
ఆయన ఉండాల స్వామి భగవంతుడా.
ఆ.
జై జగన్,
సరే ఓకే, వస్తామ్మా.
తో తో జై జగన్,
వస్తుందేనా?
జై జగన్, జై జగన్.
జై జగన్.
ఏం భయం, ఏం భయం, ఆయన ఉండాలా మనకు.
జై జగన్ అంతే.
సార్ నేను తిరుమల వస్తాను, వేరే సాంగ్యం ఉంటే ఆడ
ఏంది
ఏం చేసినా మా ఊరు తప్పదు.
మన వాళ్ళు ఎవరో
ఆ.
ఆయన ఏమంట పరిధిలో
ప్రచారానికి వచ్చిండ్రు.
ఉమ్.
ఎదిగినాడో అట్టే
జగన్ జై జగన్ కార్లు అంటే పట్టుకోలేకుండా జై జగన్ జై జగన్ అని పట్టింది.
ఉమ్. సరే వస్తామ్మా, ఓకే అమ్మా.
మంచి
అందరూ ఆశీర్వదించాలా.
జై జగన్ అంతే.
ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. లోపల పోయినాక రెండు ఉంటాయి, రెండు డబ్బాలు ఉంటాయి, రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఓటుకి ఒకటి ఎంపీకి.
దానికే పెడతాం సార్ మేము.
కాబట్టి రెండు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. ఆ?
చేస్తాం లేదా
ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు జగన్.
ఎన్నాళ్ళు సార్?
ఏమ్మా ఇంకా ఇరవై రోజులు ఉంది. ఆ?
తప్పమలే సార్ మేము తప్పం.
ఆ. మధ్యాహ్నం అమ్మా.
మంచిది.
సబ్బా యూత్
Okay sir,
బాగా చదువుకోండి.
okay okay sir.